బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి 50 రోజులు గడిచింది. అందరికీ దృష్టి ఇమాన్యుయల్ మీదనే ఉన్నది. ఆయన ఆట తీరు, మాట తీరు, ప్రవర్తన తీరు ఖచ్చితంగా అతడే టైటిల్ విన్నర్, అతడే విజేత అని అందరు భావిస్తున్నారు. కాకపోతే గత కొంతకాలంగా ఇమాన్యుయల్ ఆట తీరులో మార్పు ఏమైనా వచ్చిందా? మీరేమైనా గమనించిరా? ఎందుకంటే భరణి, రాము ఎలిమినేషన్లో ఉన్నప్పుడు ఎవరిని ఎలిమినేట్ చేస్తావని ఇమాన్యుయల్ని నాగార్జున అడిగితే భరణి పేరు చెప్పేసిండు. ఎందుకనే రాము కన్నా కొంచెం భరణి బలమైన క్యాండిడేట్ కనుక అతని ఇంటికి పంపించేస్తే టాప్ 5లో తనకు తిరుగు లేకుండా ఉంటుందని భావించి ఉండొచ్చు. అంతేకాకుండా మొన్నటికి మొన్న పవన్ కళ్యాణ్ విషయంలో కూడా తనూజను ఎలిమినేట్ చేయాలని చెప్పిండు. కానీ పవన్ కళ్యాణ్ తనూజను చేయకుండా సంజానం చేసిండు. ఆ టైంలో ఇమాన్యుయల్ రగిలిపోయిండు, ఊగిపోయిండు. ఏం చెప్పినావు, ఏం చేసినావు, తనూజను చేస్తా అని చెప్పి సంజాను ఎట్లా చేసినావు అన్నాడు. ఎందుకంటే భరణి తర్వాత తనుజ కొంచెం బలమైన క్యాండిడేట్గా కనిపిస్తుంది. ఆమె కూడా టైటిల్ గెలిచే అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తుంది. ఆమెను కూడా ఇంటికి పంపించేస్తే తనకు తిరుగు ఉండదు అనుకుంటున్నట్టు ఇమాన్యుయల్. ఎందుకంటే టాప్ 5కి బలమైన క్యాండిడేట్ రాకుండా కొంచెం నార్మల్ క్యాండిడేట్స్, మామూలు క్యాండిడేట్లు వస్తే తనకు తిరుగు ఉండదని, తను ఖచ్చితంగా టైటిల్ చేస్తా అని భావిస్తున్నట్టు. ఇదంతా ఆటలో భాగమే అని మీకు అనిపిస్తుందా, లేకపోతే సేఫ్ గేమ్ ఆడుతున్నాడా, ప్లాన్ ప్రకారం ఆడుతున్నాడా అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్.